హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కాంతారా chapter 1 గురించి అండి. కాంతారా chapter 1 గురించి అంటే, ఎలా ఉంది మూవీ, సూపర్గా ఉంది, ఈ సీన్స్ బాగుండాయి, ఈ కటింగ్స్ బాగుంది, ఆ సీన్స్ బాగుండాయి, అన్నీ కూడా ఆల్రెడీ రివ్యూవర్స్ ఎందరో చెప్పారు. నేను ఇప్పుడు అది కాదు చెప్పదలుచుకుంది. దీంతో ఒకే ఒక్క తప్పు చేశారండి. ఆ తప్పు గురించి అయితే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంట్రా అంటే, Rishabh Shetty యాక్టింగ్ వరకు సూపర్గా చేశారు, ఆయన డైరెక్షన్ కూడా సూపర్గా చేశారు. ఆయన డైరెక్షన్లో ఒక చిన్న పొరపాటు అయితే ఖచ్చితంగా జరిగిందండి. ఏంట్రా ఆ పొరపాటు అని మీరు అనుకుంటే అది నేను ఇప్పుడు రివీల్ చేస్తాను. ఏంటి అంటే ఆ పొరపాటు, Rishabh Shetty గారు బావిలో దుంకేసి తర్వాత ఆయన మీదకి దేవుడు అనేది వస్తారండి. దేవుడు వచ్చిన తర్వాత అందరినీ చంపేస్తారు. ఆ తర్వాత లాస్ట్ మూమెంట్లో కూడా, లాస్ట్ ఫైట్ నప్పుడు దేవుడు వస్తారు. తర్వాత ఆయన కూడా దేవుడు వచ్చిన తర్వాత కూడా అందరినీ చంపేసి తర్వాత ఆయన బావిలో దుంకేసి శివలింగంతో ఇది చెయ్యి అని చెప్పేసి ఒక ముసలాయన చెప్పడంతో, ఈ నీరే నీకు దారి చూపిస్తుంది అని చెప్పేసి చెప్తే అది దేవుడు అతనికి దారి చూపించిన మాదిరి అనుకుని ఆయన వచ్చేసి శివలింగం దగ్గరికి పడిపోతారండి. పడిపోయిన తర్వాత ఆయన ఒక తంతంతే ఆయన ఎక్కడో పోయి పడతాడు. అది ఎవరు అని చెప్పి చూస్తే ఒక వింత ఆకారంలో ఒక వ్యక్తి అయితే కనిపిస్తాడు. ఆ వ్యక్తిని ఒకటేంట్రా అంటే మామూలు ఒక వ్యక్తిగానా చూపించాల, అది కాకుండా మూడు నామాలు తీసుకునేసి కుంకుమ పెట్టుకొని సేమ్ నంది ఆకారంగా ఉండే మాదిరి వ్యక్తిగా చూపించారు. అంటే సాక్షాత్తు నందీశ్వరుడే, ఆ ఈశ్వరుడి కృపా కటాక్షాలతో ఉన్న నందీశ్వరుడే అక్కడ ఉన్నారు అని చెప్పేసి. నందీశ్వరుడు అక్కడ ఉంటే నందీశ్వరుడు వచ్చి భగవంతుడు, ఈయన న్యాయం కోసం పోరాడుతూ ఉండేది. Rishabh Shetty న్యాయం కోసం పోరాడుతూ ఉన్నాడు. ప్లస్ ఆయనలో కూడా దేవత, కాంతార దేవత అనేది ఆహ్వానం అయింది కాబట్టి కంపల్సరీగా ఆ నందికి, నంది కూడా దేవుడే కాబట్టి నంది అతన్ని కొట్టకూడదు, ఏమి చేయకూడదు. సరే, ఏదో ఒక ఆగ్రహంతో ఉంది నంది కాబట్టి కొట్టే అని చెప్పేసి మనం అనుకుంటే, అది ఇంకొకటి ఏంట్రా అంటే నందీశ్వరుని ఇతను కత్తెత్తుకుని కాలుకి వేస్తాడండి. ఆ సీను నాకు అంతగా ఇష్టం కాలేదండి. ఎందుకంటే ఒక దేవుణ్ణి Rishabh Shetty కత్తితో కొట్టడం ఏంటి అనేసి అయితే నాకైతే అనిపించింది. తర్వాత ఈ పాముని ఎత్తుకొని నందీశ్వరుని, మన ఈశ్వరుని కృపా కటాక్షాలు తను పొంది తర్వాత నందీశ్వరుడు కూడా ఇతనికి నమస్కారం చేయడము అదంతా చాలా బాగా ఇష్టమైంది. ఆ రెండు సీన్స్ మాత్రం తప్పు పెట్టినట్టుంది. ఎందుకురా అంటే తను నందీశ్వరుని దగ్గరే పోరాడి నందీశ్వరునే కొట్టడము, నందీశ్వరుడు ఇతను కొట్టడము అనేది నాకు అంత సింక్ అనిపించలేదు. మీకైతే ఈ సీన్ ఎలా అనిపించింది, ఇది రైటా రాంగా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.